గత 5 ఏళ్లలో నేషనల్ పార్క్ ను వైసీపీ నాయకులు అధ్వానంగా మార్చేశారని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ ఉదయం నేషనల్ పార్క్ ను ఆకస్మికంగా పరిశీలించారు. పార్కులో ఉన్న ప్రతి ఒక్కటి ఆయన చూసి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని ఆరా తీశారు. కనీసం టాయిలెట్లు, నీటి సౌకర్యం కూడా లేకపోవడంపై ఆయన తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ హైదరాబాద్లోని శిల్పారామంకు మించి ఇక్కడ పరిస్థితి ఉందని, కానీ కేవలం టీడీపీ అభివృద్ధి చేసిందన్న ఒకే ఒక కారణంతో దీనిని నిర్లక్ష్యంగా చేశారన్నారు. గత 5 ఏళ్లలో ఒక్కసారి కూడా ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి విజిట్ చేసిన పాపాన పోలేదన్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన వన్నీ నాశనం చేశారని విమర్శించారు. ఖచ్చితంగా నేషనల్ పార్కుకు పూర్వ వైభవం తీసుకొస్తామని, సీఎం చంద్రబాబును కలిసి నిధులు తీసుకొస్తామని ఆయన తెలిపారు. నేషనల్ పార్కును కేవలం నగరవాసులు మాత్రమే కాకుండా జిల్లా ప్రజలంతా సందర్శించే విధంగా ఇక్కడ మార్పులు తీసుకొస్తామని దగ్గుపాటి తెలిపారు.
ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో నేషనల్ పార్క్ ని సడన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దాదాపు ఇది 85 ఎకరాల పార్క్ అని తెలిసింది. గత 5 ఏళ్లలో దీన్ని భ్రష్టు పట్టించి నాశనం చేయించారు. కనీసం ఎమ్మెల్యే ఒక్కసారిగానే ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవని చెప్పి చెప్తా ఉన్నారు. హైదరాబాద్ శిల్పారామం కన్నా అద్భుతంగా దీన్ని గత తెలుగుదేశం ప్రభుత్వంలో తీర్చిదిద్దారు. అలాంటి పార్కును కేవలం తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిందని చెప్పేసి దీన్ని నాశనం చేయడం జరిగింది. ఇప్పుడు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇక్కడికి ఏవైతే వసతులు కావాలో, ఏదైతే మెయింటెనెన్స్ కి సంబంధించి కావాలో, డబ్బులు కావాలో అవన్నీ రిలీజ్ చేయించుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఇది చాలా అద్భుతమైన పార్కు, నేషనల్ పార్కు. మన అనంతపురం నగర ప్రజలు, అనంతపురం నగర ప్రజలే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉండే వాళ్ళు కానీ దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ వాకింగ్ ట్రాక్ లేదు. అలాగే గత ప్రభుత్వంలో టాయిలెట్స్ కానీ ఇలాంటివి ఏమి ఉండివి పాడు చేశారు. వాటర్ ఎక్కడే కానీ ఒక చుక్క లేకుండా చేశారు. ఇవన్నీ మేము తీసుకొచ్చి మళ్ళా పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పేసి ఈ పార్కు తెలియజేయడం జరుగుతూ ఉంది.